RS power మీడియాకు స్వాగతం.
వక్ఫ్ సవరణ చట్టంపై వాదనలు, సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. రేవంత్ రెడ్డి హెచ్సియు భూములపై చేసిన కుంభకోణంపై మోదీ విచారణకు ఎందుకు ఆదేశించడం లేదు? కేటీఆర్. నేను హోంమంత్రినైనా మా అమ్మాయిని లైవ్ లొకేషన్ పెట్టమంటా అనిత. గోశాల వద్ద ఘోరాల్ని వెలికితీస్తామని కూటమి నేతలకు భయం పట్టుకుంది. పార్లమెంటు ఆమోదం పొందిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు గురువారం విచారణ చేపట్టింది. అందులో భాగంగా సుప్రీంకోర్టులో వాదనలు ప్రారంభమయ్యాయి. అయితే వక్ఫ్ చట్టంలోని కొన్ని అంశాలపై స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇస్తామని బుధవారం సీజేఐ ధర్మాసనం స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్రం ప్రభుత్వం తరఫున ఎస్డీ తుషార్ మెహతా వాదిస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని సెకండ్లను మాత్రమే చదివి నిర్ణయం తీసుకోవద్దని ఆయన ధర్మాసనాన్ని కోరారు. నేషనల్ హెరాల్డ్ కాంగ్రెస్ పార్టీ పత్రిక అది నష్టాల్లో ఉందని కాంగ్రెస్ పార్టీ రుణం ఇచ్చింది. దాంతో మనీ లాండరింగ్ ఎక్కడుంది? టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్.
ఉన్నంత ఘోరంత చేసి ఇక్కడ మనీ లాండరింగ్ జరిగిందని ఒక పూచితోని రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం వచ్చిన నాడు మొదలుకొని ఇప్పటి వరకు గాంధీ కుటుంబాన్ని బాధ పెడుతూ వస్తా ఉన్నారు. మన పేపర్కి మనం అప్పించుకున్నాం. నేషనల్ హెరాల్డ్ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క పేపర్. అది నష్టాల్లో ఉంది, జీతభత్యాలకు డబ్బులు లేవనుకున్నప్పుడు మన పేపర్కి మన పార్టీ అప్పు ఇచ్చుకుంది, రుణం ఇచ్చుకుంది. దాంట్లో మనీ లాండరింగ్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం అవ్వట్లేదు.
బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ కార్యకర్తల దౌర్జన్యం. కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులపై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలో కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కేసీఆర్ గురించి, కాంగ్రెస్ హామీల గురించి ప్రస్తావించారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల మీద దాడికి పాల్పడ్డారు కాంగ్రెస్ కార్యకర్తలు.
ఏమన్నదంటే వంద రోజులు మీకు గ్యారెంటీ కార్డు ఇచ్చిండ్రు సంతకాలు పెట్టి వంద రోజులల్లా ఈ ఆరు హామీలు ఆరు ఆరు ఉంటే తొమ్మిది ఉంటే ఆడ ఈ తొమ్మిదిని మేము వంద రోజులలో చేస్తామన్నారు. వంద రోజులలో చేయకపోతే మేము అడగకపోతుంటిమి. అయినా మీకు ఇక్కడ ఉన్న మా సోదరుల చేతుల్లో ఏముండదు, పైన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని ఆలోచన. మేము పోయినప్పుడు ఇట్లా అడుగుతున్నారు కింద, కాబట్టి మీరు చెయ్యండి అని పైన ఉన్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను తులం బంగారం బాకీనే, తులం బంగారం ఖచ్చితంగా బాకీ. లక్ష రూపాయలు ఇచ్చినారు, లక్షతో పాటు తులం బంగారం ఇయ్యాలా. ఒకటి మాత్రం ఒకటి మాత్రం వాస్తవం.
రేవంత్ రెడ్డి ఐదేళ్లు అధికారంలో ఉండాలి. ఈ దిక్కుమాలిన ప్రభుత్వాన్ని కూలగొట్టే కర్మ మాకు లేదు. ప్రజల కోపం వస్తే వాళ్ళే రోడ్డెక్కి ప్రభుత్వాన్ని తొక్కుతారు. బంగ్లాదేశ్లో లాగా పెద్ద పెద్ద నియంతలే కొట్టుకుపోయారు. రేవంత్ రెడ్డి ఎంత? ప్రభాకర్ రెడ్డి చెప్పింది అక్షర సత్యం. మా దగ్గర కూడా ప్రజలు వచ్చి ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్తున్నారు. కానీ ఐదేళ్లు రేవంత్ రెడ్డి అధికారంలో ఉండాలి. అప్పుడు ఇంకో ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే భయపడతారంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
రెండు వేల నాలుగులో మాతో పాటు కలిసి పోటీ చేశారు వీళ్ళు, ఇదే కాంగ్రెస్ వాళ్ళు.
పోటీ చేస్తే ఇరవై ఆరు మంది మేము గెలిచినాం. అలా మా ఎమ్మెల్యేలు పది మందిని గుంజుకపోయి కాంగ్రెస్లో కలుపుకోలేదా? నిజం కాదా? ఇక మా లక్ష్మారెడ్డి సాబ్ ఇన్నే ఉన్నాడు, ఆయన గెలిచిండు ఆ రోజు రెండు వేల నాలుగులో. మాతో పాటు ఇరవై ఆరు మంది గెలిస్తే అసలు పార్టీ ఫిరాయింపుల సంస్కృతికి తెలంగాణలో బీజం వేసింది ఎవడండి? కాంగ్రెస్ వాడు కాదా? వాళ్ళు తీసుకున్నదే వాళ్ళు. మరి ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు మొన్న కూడా మళ్ళీ పది మందిని తీసుకున్నారు కదా. ఇప్పుడు పాపం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకే తెలియదు. త్రిశంకు స్వర్గంలో కడియం శ్రీహరి నడితే ఏ పార్టీలు ఉన్నాయా అంటే నాకేం తెలుసు అంటుండు. పది మంది ఉన్నారు, ఏ పార్టీలు ఉన్నారో ఎవడు చెప్పలేడు పాపం. వాళ్ళ బతుకంత ఘోరంగా అయిపోయింది అలా అధ్వానంగా. నేనేమంటున్నా అంటే చేసిన ప వెధవ పనులన్నీ చేసి మా ప్రభుత్వాన్ని
హెచ్సీయూలో జింకలు చనిపోయాయనేది అబద్ధం, అదంతా ఏఐ ఉపయోగించి సృష్టించారు. T P C C chief Mahesh Kumar Goud.
శుద్ధ అబద్ధము, అలాంటి సంఘటన జరగలేదు. సంతోషం అంటే ఏనుగులు ఉన్నాయని చెప్పలేదు. ఇంక వాళ్ళు ఏనుగులు ఉన్నాయని చెప్తే అది కూడా బాగుండేది. అది కూడా పెట్టారా? ఏనుగులు పెట్టారు, పులులు పెడతారు.
పోక్సోలో కేవలం అరవై శాతం మంది నిందితులు పద్దెనిమిది ఏళ్లలోపు వారేనని, ఇరవై ఏళ్లలోపు వారు ఇరవై శాతం మంది ఉన్నారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. విశాఖలో మహిళా రక్షణకు కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడారు. అన్ని విద్యాలయాల్లో ఫోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వీయ క్రమశిక్షణ ఒక సబ్జెక్టుగా పాఠాల్లో చేర్చుతామన్నారు.
వెంటనే అబ్బాయి మీద పోక్సో యాక్ట్ రిఫ్లెక్ట్ అయింది. రిఫ్లెక్ట్ అయిన వెంటనే అబ్బాయిని తీసుకెళ్లి జువైనల్లోకి వేస్తారు. ఎన్నో సంవత్సరాలు పడుతుంది, ఏముంది, బయలు బెయిల్ నుంచి బయటకు వస్తాడు, తర్వాత వాడు పనాడు చేసుకుంటాడు, ఎప్పుడుకో అవుతుందిలే ఈ శిక్ష, అప్పుడు మనం పెద్దోళ్ళు అయిపోయి అందరూ మర్చిపోతారులే అని మీరు అనుకుంటారు. కానీ ఈ రోజులు అలా లేవు. పోక్సో కేసులకి ప్రతి ఒక్క జిల్లాలోని కూడా స్పెషల్ కోర్ట్స్ నడుస్తున్నాయి, స్పెషల్ జడ్జెస్ ఉన్నారు. ఒక్కసారి పోక్సో కేసు పడింది అన్న తర్వాత వాడికి జీవిత ఖైదు దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల జీవిత ఖైదు. ఒక్కొక్కసారి అబ్బాయి చేసిన ఎఫెన్స్ బట్టి టూ టైమ్స్ ఆఫ్ జీవిత.
గోశాల వద్ద ఘోరాలను వెలికి తీస్తామని కూటమి నేతల్లో భయం పట్టుకుందని మాజీ టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. గోశాల మరణాలపై టీడీపీ ఎక్స్ వేదికగా ఛాలెంజ్ చేసింది. టీడీపీ సవాల్ను మాజీ టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్వీకరించారు. ఛాలెంజ్లో భాగంగా ఉదయం పది గంటలకు గోశాలకు బయలుదేరిన భూమన కరుణాకర్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు.
పాలనలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు, వారు వృత్తిరీత్యా వెటర్నరీ డాక్టర్. ఆయన చాలా దూరదృష్టితో గోశాలను సంస్కరించాలా అన్న ఉద్దేశంతోనే ఆ విజిలెన్స్ ఎంక్వైరీ వెయ్యటమే కాకుండా ఐదు వందల యాభై గోవులను రాజస్థాన్, మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల నుంచి సాహీవాల్, గిర్, కాంక్రీజ్ ఇలా నాణ్యమైనటువంటి ఆవులను దాతల చేత, అది కూడా టీవీ నైన్ అధినేత అయినటువంటి శ్రీ రామేశ్వరరావు గారు, రిలయన్స్ ప్రపంచాన్నంతా కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి పారిశ్రామికవేత్త.
చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం గురువారం ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ జారీ చేసింది. బుధవారం ఈ బిల్లు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆమోదం పొందింది. దీంతో ఈరోజు న్యాయశాఖ ordinance number two of two thousand twenty five జారీ చేసింది. ఈ మేరకు న్యాయశాఖ సెక్రటరీ గొట్టపు ప్రతిభాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. చింతామోహన్ కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్. దేశంలో ప్రజాస్వామ్యం అరుంధతి నక్షత్రంలా తయారవుతుందని, పత్రికా స్వేచ్ఛ కూడా మెల్లమెల్లగా అరుంధతి నక్షత్రంలా మారుతుందని, జర్నలిస్టులకు స్వేచ్ఛ కరువైందని, నిజాలను నిర్భయంగా రాయలేకపోతున్నారన్నారు. మీడియా సంస్థలు యజమానులు వ్యాపారులు చేసుకుంటున్నారు. బీజేపీ ఇటీవల పార్లమెంట్లో బిల్లు తీసుకొచ్చింది. దాని పేరు వక్ఫ్ బోర్డు చట్టం.
అంబేద్కర్ డేకి పార్లమెంటుకి వెళ్ళారు. నాకు గత నలభై సంవత్సరాలుగా ఆ పద్నాలుగవ తేదీ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పోయి పువ్వు పెట్టి దండం పెట్టి రావడం నాకు అలవాటు. కారణం అంబేద్కర్ భార్య నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చింది కాబట్టి కృతజ్ఞతగా అంబేద్కర్ పైన గౌరవంతో పువ్వు పెట్టడం పోయి వచ్చేది అలవాటు. అయ్యా అక్కడికి ప్రధానమంత్రి వచ్చాడు, ఈయన వచ్చి లీడర్ ఆఫ్ the opposition వచ్చాడు, మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, రాహుల్ గాంధీ ఉన్నాడు. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? నాకైతే నవ్వు వచ్చింది.
ఏ మోదీ, బ్రిటిష్ వాళ్ళకే భయపడని పార్టీరా మాది మోదీ. అమిత్ షాలు దరిద్రులు, కేడీలు, దొంగలు. మోదీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఏంటిరా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మోదీని తన్ని జైల్లో వేస్తారు. ఆర్ఎస్ఎస్ మోదీ లాంటి దరిద్రపు గొట్టు నాయకుడిని దేశానికి ఇచ్చింది మోదీ. మేము ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినాంరా, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్.
బ్రిటిషోనికే భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎట్ట భయపడుతుంది అనుకున్నావు అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా. మోడీ, అమిత్ షా ఒక కేడీలు, ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టిండ్రు దరిద్రులు. ఈరోజు ఎక్కడ్రా మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర? ఇవాళ సెంటు భూమి కూడా లేదు, ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇవాళ మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యులమే, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ.
చంద్రబాబు హయాంలో వెలుగులు అనేవే ఉండవని, ఆయన పేరు వినగానే గుర్రాలతో తొక్కించడం, తుపాకులతో కాల్చడం వంటివి గుర్తుకొస్తాయంటూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ వ్యాఖ్యానించారు. ఈ పది నెలల్లో ట్రూ ఆప్ ఛార్జీల పేరుతో జనాల్ని పీడిస్తున్నారని ఆయన మండిపడ్డారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం దొడ్డిదారున దోచుకుంటుందని ధ్వజమెత్తారు.
చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలకు తెలియనిదేం కాదు. అయినప్పటికీ కూడా ఏమో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విద్యుత్ రంగంలో ఆయన గురించి చెప్పాలంటే తుపాకీ కాల్పులు, గుర్రాలతో తొక్కించడం, బషీరాబాదు కాల్పుల ఘటన.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి మండలం పెట్రోల్ బంకులో అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా నిజామాబాద్ రూరల్ అగ్నిమాపక ఫైర్ ఆఫీసర్ విక్రమ్ ఆధ్వర్యంలో వాహనదారులకు ప్రజలకు అవగాహన కల్పించారు.
కాకపోతే లాగ్ అయిపోయింది మస్తు. అవేర్నెస్ కోసం పెట్టు.
అది ఇసుక చేంజ్ చేయండి. అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు పురస్కరించుకొని ప్రతిరోజు ఒక్కొక్క ప్రాంగణంలో అవగాహన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలోనే భాగంగా ఈరోజు స్థానిక Indalwai petrol pump Indian Oil నందు డిఎఫ్ఓ నిజామాబాద్ గారి ఆదేశానుసారం నిజామాబాద్ రూరల్ ఫైర్ స్టేషన్ ఆధ్వర్యంలో ఈరోజు అవగాహన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో పెట్రోల్ పంపు నందు వేసవి కాలంలో సుదూర ప్రాంతాల నుంచి వాహనాలు అనేటివి రావడం జరుగుతూ ఉంది కాబట్టి అట్టి వాహనాల యొక్క ఇంజన్లు ఎండ తీవ్రతకు అప్పటికే చాలా వేడి దృష్ట్యా పెట్రోలు మరియు డీజిల్ ఫిల్ చేసే క్రమంలో అగ్ని ప్రమాదాన్ని.
వక్ఫ్ సవరణ చట్టంపై వాదనలు, సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. రేవంత్ రెడ్డి హెచ్సియు భూములపై చేసిన కుంభకోణంపై మోదీ విచారణకు ఎందుకు ఆదేశించడం లేదు? కేటీఆర్. నేను హోంమంత్రినైనా మా అమ్మాయిని లైవ్ లొకేషన్ పెట్టమంటా అనిత. గోశాల వద్ద ఘోరాల్ని వెలికితీస్తామని కూటమి నేతలకు భయం పట్టుకుంది.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.